హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్లో annadata sukhibhava పథకానికి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అప్డేట్ ఏంటో, ఎప్పుడు ఈ అమలు annadata sukhibhava పథకం అమలు చేస్తారో, ఎప్పుడు అకౌంట్లో డబ్బులు పడతాయో పూర్తిగా అయితే చెప్పడం జరిగింది. సో ఈ వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అయితే అవ్వండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ 6 పథకానికి ఒక్కొక్కటిగా అమలు చేస్తుంది. ముఖ్యంగా రైతులకు annadata sukhibhava, PM Kisan అమలుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ పథకం ద్వారా అర్హులైన రైతు కుటుంబాలకు ఏడాదికి 20,000 3 విడతల్లో ఆర్థిక సాయం అందజేయనుంది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 45.71 లక్షల రైతుల కుటుంబాలకు ప్రభుత్వం అర్హతగా గుర్తించింది. ఈ నెల అంటే ఈ జూన్ నెలలో 20న రైతులకు PM Kisan డబ్బులైతే జమ చేస్తారు. అంటే 2,000 రూపాయలనైతే కేంద్ర ప్రభుత్వం అయితే ఈ జూన్ 20నైతే రిలీజ్ చేయడం జరుగుతుంది. అదే సమయానికి రాష్ట్ర ప్రభుత్వం 5,000 కలిపి మొత్తంగా 7,000 మొదటి విడతగా అయితే అందజేయడం జరుగుతుంది. అంటే PM Kisan కూడా ఈ 20 తారీఖు అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. కేంద్రం నుంచి అయితే ఈ డబ్బులు అయితే 2,000 రూపాయలు వస్తాయి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు అయితే మొదటి విడతగా మొత్తం కలిపి 7,000 అయితే విడుదల చేస్తామని చెప్పింది. అంటే కేంద్రం ఒకవేళ తేదీ మారిస్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా అందుకు తగ్గట్టుగా మారుస్తుందని తెలుస్తుంది. అంటే ఇది ఖచ్చితంగా 20 తారీఖు వస్తుంది చెప్పింది. ఒకవేళ డేట్ అటు ఇటు అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా మారుస్తామని ప్రకటించడం జరుగుతుంది. అయితే annadata sukhibhava పథకం అమలుపై ప్రభుత్వం అధికారిక ప్రకటన చేయాల్సి అయితే ఉంది. 5,000 కేంద్రం 2,000 కలిపి 7,000 ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నారు. 3 విడతలుగా వచ్చే ఏడాది జనవరిలో 4,000, కేంద్రం 2,000 కలిపి 6,000 అందజేస్తారు. అలాగే రాష్ట్రంలో 93 లక్షల మంది రైతులు ఉన్నారు. వీరిలో ప్రజాప్రతినిధులు, ఆదాయ పన్ను చెల్లించేవారు, వ్యవసాయేతర అవసరాలకు భూమిని ఉపయోగిస్తున్నారు. వీరందరినీ ఈ పథకం నుండి తొలగించారు. ఆధార్ సీడింగ్ ఆధారంగా ప్రభుత్వ ఉద్యోగులు, ఆదాయ పన్ను చెల్లించేవారు, నెలకు 10,000 కన్నా అధికంగా పెన్షన్ పొందేవారిని గుర్తిస్తారు. రైతు సేవా కేంద్రాలు పరిశీలించి 79 లక్షల మంది రైతులు annadata sukhibhava పథకంలోకి వస్తారని తేల్చారు. కుటుంబం ఒక యూనిట్గా ఈ పథకాన్ని అమలు చేస్తారు. 6 దశల్లో పరిశీలించిన తర్వాత 45.71 లక్షల కుటుంబాలకు అర్హులుగా గుర్తించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ పూర్తి చేసి రైతుల బ్యాంక్ అకౌంట్లో annadata sukhibhava పథకానికి సంబంధించి డబ్బులు జమ చేస్తారు. అటవీ భూముల పట్టా పొందిన రైతులు కూడా annadata sukhibhava పథకం కింద సాయం అందుతుంది. annadata sukhibhava పథకాన్ని కౌలు రైతులకు వర్తింపచేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ప్రభుత్వం కౌలు రైతులకు గుర్తింపు కార్డులు జారీ చేయాల్సి ఉంది. అయితే వీరికి పంట కాలం మొదలయ్యాక వారిని గుర్తించి జాబితా తయారు చేసిన అనంతరం వారికి కూడా annadata sukhibhava పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం 20,000 అందజేయాలనుంది. మొత్తం మీద annadata sukhibhava పథకం అమలు చేసే దిశగా ప్లాన్ అయితే చేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, రాష్ట్ర ప్రభుత్వం మొదటి విడతగా 5,000 ఇవ్వబోతుంది. అది ఎప్పుడంటే ఈ జూన్ నెల 20 తారీఖుతే రిలీజ్ చేయబోతుంది. అలాగే PM Kisan 2,000 రూపాయలు కూడా ఆ తారీఖు అయితే పడతాయి. ఒకవేళ డేట్ అయితే చేంజ్ అవ్వదు, మ్యాక్సిమం ఈ తారీఖునైతే పడిపోద్ది. ఒకవేళ డేట్ అయితే చేంజ్ అయితే అటు ఇటుగా ఉంటుంది. సో మీకు annadata sukhibhava వస్తుందా రాదా నాకైతే కామెంట్ అయితే చేయండి.